సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అసలు కర్నూలు బస్సు ప్రమాదంలో కీలకంగా శివశంకర్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఎర్రిస్వామి కీలకంగా మారాడని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం పోలీసుల అదుపులోనే అతడున్నాడు. ఇప్పటికే కీలక స్టేట్మెంట్ కూడా ఎర్రిస్వామి పోలీసులకు ఇవ్వడం జరిగింది. ఎర్రిస్వామి గురించి స్థానికులు చెప్పిన షాకింగ్ నిజాలు వింటే కూడా అందరికీ ఒక రకమైన భయం కూడా వస్తుంది. ఆరు నెలలకు ఒకసారి ఇంటికి వస్తాడు అంటూ కూడా అక్కడున్న స్థానికులు అయితే వివరణిస్తున్నారు ఎర్రిస్వామికి సంబంధించి. ప్రస్తుతం ఇంట్లో ఎర్రిస్వామి తల్లి లేనట్లుగా కూడా తెలుస్తూ ఉంది. హైదరాబాద్లో ఎర్రిస్వామి జాబ్ చేస్తూ ఉంటాడని కూడా అక్కడున్న స్థానికులు చెప్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఎర్రిస్వామి కర్నూలు బస్సు ప్రమాదంలో అత్యంత కీలకమైన వ్యక్తిగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు కీలకమైన వ్యక్తి ఎందుకయ్యాడు అంటే బస్సు ప్రమాదం జరిగిన రాత్రి ఏం జరిగింది అనేది పూర్తిగా తెలిసిన వ్యక్తి ఎర్రిస్వామి మాత్రమే. ఇక ప్రస్తుతం ఎర్రిస్వామి పోలీసుల అదుపులో ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే మొదట శివశంకర్ను బస్సు ఢీకొట్టడం వల్లే ప్రమాదం జరిగిందని అందరం అనుకున్నాం, అదే నిజమని కూడా తెలుసుకున్నాం. కానీ ఎర్రిస్వామిని అదుపులోకి తీసుకుని విచారించిన తర్వాత అసలు నిజం బయటకొచ్చింది. శివశంకర్ బైక్తో డివైడర్ను ఢీకొట్టడం వల్లే చనిపోయాడంటూ కూడా పోలీసులు నిర్ధారించడం జరిగింది. ఇక ఇదిలా ఉంటే ఎర్రిస్వామి గురించి స్థానికులు కూడా కీలక విషయాలైతే చెప్పడం కూడా జరిగింది. అంటే మొదటగా మనం చూస్తే శివశంకర్ తాగి ఎవరైతే ఎర్రిస్వామి శివశంకర్ ఉన్నారో బైక్ మీద వస్తూ కూడా వాళ్ళు అక్కడ మందు తీసుకున్నట్టుగా కూడా వైన్ షాప్ లో తెలుస్తూ ఉంది. మద్యం సేవించారు ఆ టైంలో అనేది కూడా తెలుస్తుంది. ఒక్కసారి కాదు రెండు సార్లు వాళ్ళు అక్కడ వైన్ కొన్నట్లు కూడా, అదే వైన్ షాప్ లో మందు కొన్నట్లుగా కూడా మనకు అక్కడ తెలుస్తుంది. ఆ సీసీ ఫుటేజ్ ను కూడా ఆ అధికారులు బయటకు రిలీజ్ చేయడం జరిగింది. మీడియా కూడా అది మనం చూసాము. ఈ నేపథ్యంలోనే అక్కడ ముందుగానే కర్నూలు బస్సు ఏదైతే మనకి ప్రమాదం జరిగిందో అంతకంటే ముందే అతనికి యాక్సిడెంట్ జరిగింది అనేది కూడా తెలుసు. ఆ టైంలో అక్కడున్న శివశంకర్ వదిలేసి కూడా ఎర్రిస్వామి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే మనం చూసాం నిన్న మొన్నటి వరకు కూడా. ఎందుకనంటే ఆ ఎవరైతే ఆ మృతుడు ఉన్నాడో తననైతే నేను సైడ్కి లాగాను కానీ బట్ బండిని లాగలేకపోయాను. ఈ నేపథ్యంలోనే ఆ బస్సు ప్రమాదం జరిగింది అనేది కూడా పోలీసులకు ఒక వాంగ్మూలం అయితే ఎర్రిస్వామి ఇవ్వడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఎర్రిస్వామి హైదరాబాద్ లో పనిచేస్తూ ఉంటాడని కూడా తెలుస్తూ ఉంది. ఎర్రిస్వామి తల్లి అయితే ప్రజెంట్ అక్కడ లేనట్లుగా కూడా తెలుస్తుంది. అక్కడున్న స్థానికులను విచారించే విచారిస్తే కూడా కొన్ని విషయాలు అయితే చెప్తూ ఉన్నారు. ఎర్రిస్వామి హైదరాబాద్ లో పనిచేస్తూ ఉంటాడు, అతను ఆరు నెలలకు ఒకసారి ఇంటికి వస్తూ ఉంటాడని కూడా అక్కడున్న వాళ్ళు చెప్పుకొస్తూ ఉన్నారు. అయితే ప్రమాదం జరిగిన రోజు ఎర్రిస్వామి ఊర్లో కనిపించలేదని చెప్పుకొచ్చారు. ఏదేమైనా మద్యం తాగి బైక్ నడిపి పంతొమ్మిది మంది చావుకు పరోక్షంగా కారణం కావడంపై కూడా స్థానికులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అక్కడున్న స్థానికులు కూడా ఏమంటున్నారో మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
వీడు వద్దంటే కూడా వచ్చినాడు. వచ్చి నైట్ వచ్చి ఒక రోజు ఉంటా అని పోయినాడు. ఇంకా ఓ రోజు ఉంటా అని వాళ్ళ ఫ్రెండునేమో పిలిపించుకున్నాడంట. ఎర్ర అంటే ఈడికి రావాలని కాదు, వాళ్ళ మకాటికి ఏదో వాళ్ళ సొంత ఊర్లో ఏదో మ్యారేజ్ ఏదో అని చెప్పినాడంట వాళ్ళ అమ్మకి అయితే. ఇంకా వీటికైతే రాలేదు అని వచ్చి వాళ్ళ ఫ్రెండ్ శివశంకర్ అనే అతను ఫ్రెండ్ అనమాట. ఆయన ఆయన ఆ అబ్బాయిని పిలుచుకొని ఇద్దరు పోయినారంట. కానీ వీటికి రాలే, చిన్న టేకూరులో ఒక ఇండ్లు ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఏమన్నా ఆడ మందు తీసుకున్నారేమో తెలియదు, మళ్ళీ ఆడ చూస్తే సరిపోతుంది. కానీ ఆడ పోయినా కూడా పోలీసులు ఏమో నిన్న పోతే ఆ ఇంటి ఓనర్ని అడిగితే ఏం చెప్పలేరంట, ఓ మందు తాగలేరంట, ఎక్కడో బయటనే తాగి పోయినారంట. అది ఆమె చెప్పింది. ఆ శివశంకర్ అనే పిల్ల మా ఫ్రెండ్ గారు తాగినాడు, ఫుల్ డ్రైవ్ డ్రైవింగ్ చేస్తున్నాడు. డ్రైవింగ్ చేసినప్పుడు డివైడర్ని కొట్టినాడు. మధ్యన డివైడర్ అంటే ఇట్లా గడ్డి ఉంటుంది కదా పార్కులో చెట్లుండి, నేను ఎగిరి దాన్ని కొడతాను యువతల దాంట్లో పడినాను, వాడు యువతల ఎగిరి డివైడర్ కొట్టుకొని కింద పడినాడు. ఇంకా బస్సులు వస్తాయని గుంజుకొని సైడ్ పోయి ఊపిరి ఉందేమని ఒత్తితే ఏం కా చనిపోయినాడంట అప్పటికి. ఇంకా వస్తే మొబైల్ ఏమంటే జోయిలు వేసుకున్నాడంట. జోయిలు వేసుకొని మళ్ళీ బైక్ తీయనికి పోతే దబిగ్గిన బస్సు వస్తే అవతలకి దుంకి ఇంకా బైక్ గుంజుకుంటూ పోయిందంట, అది మూడు వందల మీటర్లు అట్లా. ఇంకా అప్పుడు చూసి అది బా మంట బగ్గనే వరకు అక్కడనే ఉన్నాడంట. ఆ తర్వాత చిన్న టేకూరుకు పోయి పోయినాడని వా చెప్పిందంట. మా వంది తప్పు ఏం లేదు, వెనక కూర్చోయినాడు, ఏం బస్సు అయితే మేము మా వాడు కాదు, అది డివైడర్ కొట్టినాము, బస్సు బండి గుంజుకొని పోయిందని చెప్పింది, వెళ్ళిపోయింది. మద్యం తాగి డ్రైవింగ్ చేసడం అందులో ఆ టైం పోవడమే అంటే ఫస్ట్ తల్లిదండ్రులది కూడా దీనిలోకి బాధ్యత ఉంటుంది. తాగడం కానీ ఇవన్నీ ఫస్ట్ తల్లిదండ్రులు ఎందుకు పంపిస్తున్నారు, వాళ్ళ వాళ్ళదే బాధ్యత, తల్లిదండ్రులదే మెయిన్.